అందరికి ప్రైజ్ లార్డ్ చెప్పు.
అందరికి ప్రైజ్ లార్డ్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
కంటి పాపలా
పాపలా కాచినావయ్యా, చంటి పాపను మోసినట్టు మోసినావయ్యా, చేతి నీడలో దాచినావయ్యా, తోడుగా మా ఒంటరి నడిచినావయ్యా, మోసించినావయ్యా, బలపరిచినావయ్యా, భయము వదలని ధైర్యమునిచ్చినావయ్యా, మోసు
కాపాడినావయ్యా, బలపరిచినావయ్యా,
ఓటమంచును
విజయమునిచ్చినావయ్యా.
మా తలంపులు కాదు నీ తలంపులే, మా జీవితాలలో జనయించినావయ్యా, మా ఊడలే కాదు నీ ప్రణాళికే, మానక సమయానికి దలవేర్చినావయ్యా, పాపలా కాచినావయ్యా, చంటి పాపను మోసినట్టు మోసినావయ్యా, చేతి నీడలో దాచినావయ్యా, తోడుగా మా ఒంటరి
కంటి చంటి నడిచినావయ్యా,
మోసించిన
ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూసాములే, ఆశలే అడి ఆశలవ్వగా సోలిపోయాముగా, దారే కానక ఆగిపోయాముగా. ఓ తర్వాత
ఏమో.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
అందరికీ ప్రైజ్ లార్డ్.
అందరికీ ప్రైజ్ లార్డ్.
దేవుడు మీ అందరినీ దీవించునుగాక.
దేవుడు మీ అందరినీ దీవించునుగాక.
Amen.
Amen.
God bless you.
God bless you.